మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మంచు మనోజ్ని చంపే కుట్ర జరుగుతుందా? manchu manoj ఫ్యామిలీ లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? ఇది స్వయంగా manchu manoj మీడియా ముందుకు వచ్చి చెప్పిన మాట. నేను పోరాటం చేస్తుంది ఆస్తుల కోసం కాదు, నా భార్య పిల్లల రక్షణ కోసం, వాళ్ళకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి manchu manoj చెప్తున్నారు. నిజానికి అతనిచ్చినటువంటి కంప్లైంట్లో కూడా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నాకు మా నాన్న నుంచి ప్రాణహాని ఉంది. వాళ్ళ నాన్న అంటే మంచు mohan babu, ప్రముఖ హీరో, మాజీ రాజ్యసభ సభ్యులు, ఆయన నుంచి ప్రాణహాని ఉంది అనేటువంటి విషయాన్ని మనోజ్ చెప్తా ఉన్నారు. నిజానికి ఈ పరిణామాలు గత 2 రోజులుగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మంచు విష్ణు కూడా హైదరాబాద్ వచ్చారు. అంటే దుబాయ్లో, అమెరికాలో సినిమా షూటింగ్లో ఉన్న ఆయన ఇవాళ ఉదయం హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత mohan babu, విష్ణు, మనోజ్ ముగ్గురు కలిసి మాట్లాడుకున్నారు. ముగ్గురు కలిసి మాట్లాడుకున్న తర్వాత మరి ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ మనోజ్ ఒక్కసారిగా బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మంచు విష్ణు బౌన్సర్లకి, manchu manoj బౌన్సర్లకి మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగిన తర్వాత విష్ణు వచ్చేసి మనోజ్ బౌన్సర్లు అందరినీ కూడా బయటికి పంపించాడు. తర్వాత మమ్మల్ని ఇంటి నుంచి గెంటేశారు అని చెప్పేసి manchu manoj గేటు దగ్గర కుర్చీ చేసుకొని తన నిరసన కూడా చెప్పాడు. తర్వాత మీడియాతో మాట్లాడాడు. ప్రస్తుతం అతనికి ఉన్నటువంటి ఒక ఆఫీసులో ప్రస్తుతం అతను అతని భార్య మౌనికారెడ్డి స్టే చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇంటి నుంచి ప్రజెంట్ మనోజ్ బయటికి వెళ్ళినట్టు సమాచారం అంతా ఉంది. ఇంతకీ మనోజ్ చేసిన కామెంట్స్ చాలా గట్టివి. వాళ్ళ భార్య పిల్లల్ని చంపుతాననేటువంటి మాట చాలా పెద్ద వార్త అది. ఆ పాప కూడా చిన్న వయసు, వాళ్ళకి పుట్టిన పాప. ఆ పాపని చంపాలని ఎందుకు చూస్తున్నారు, ఎవరు చూస్తున్నారు? గతంలో మనం చూసాం, మంచు విష్ణు manchu manoj అనుచరుల మీద గొడవ దిగినట్టు manchu manoj ఒక వీడియో పోస్ట్ చేశారు. తర్వాత ప్రాంక్ అన్నారు. కానీ ఈ గొడవల తర్వాత ఇది ప్రాంక్ కాదు, గత కొన్నాళ్ళుగా వీళ్ళ కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి. అది కూడా చాలా పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. కొట్టుకునే వరకు, చంపుకునే వరకు కూడా ఈ గొడవలు ఉన్నాయి. ఆ బౌన్సర్లను చూస్తే అర్థమైపోయింది ఎందుకు అంతమంది బౌన్సర్లు. ఒక్కొక్క హీరోకి 30 మంది 40 మంది బౌన్సర్లతోటి బయటకు వస్తే జనాలు ఎగబడతారని బౌన్సర్లను పెట్టుకుంటారు. కానీ ఇంట్లోనే బౌన్సర్లను పెట్టుకొని అని ఇంట్లో రౌడీలను పెట్టుకొని మేపే కల్చర్ mohan babu ఎందుకు క్రియేట్ చేశాడు? సొంత కుటుంబ సభ్యుల మధ్య బౌన్సర్లు ఉంటే ఏంటి? సహజంగా హీరోలు బౌన్సర్లను పెట్టుకుంటారు, అది కామను. ఎక్కడ పెట్టుకుంటారు? వాళ్ళు ఏదైనా బయటికి పోయినప్పుడు, ఒక ప్రోగ్రాం పోయినప్పుడు, పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు పబ్లిక్ వాళ్ళ మీద ఎగబడే అవకాశం ఉంటుంది కాబట్టి బౌన్సర్లు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ అలా కాదు, ఇంట్లోనే ఈయనొక 30 బౌన్సర్లు, ఆయన ఒక 30 బౌన్సర్లు, ఈయనొక 40 బౌన్సర్లు, ఆయన ఒక 40 బౌన్సర్లు. మరి ఈ బౌన్సర్లు బౌన్సర్లు కొట్టుకోవాలి.
ఇది mohan babu ఇంట్లో నడుస్తున్న రచ్చ. మనోజ్ చెప్పడం పోలీసులు కూడా బయాసులుగా ఉన్నారు, మోహన్ బాబుకు సపోర్ట్ ఇస్తున్నారు. నన్ను నీ కంప్లైంట్ ఇచ్చింది నేను, బాధితుని నేను, దెబ్బలు తిన్నది నేను, హాస్పిటల్ పోయింది నేను, ఇబ్బంది పడుతుంది నేను, నన్ను మాత్రం పోలీసులు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అతను వాపోతున్నాడు. మరి పోలీసులు దానికి సమాధానం చెప్పాలి, వాళ్ళు బయాసులుగా ఉన్నారా లేదా అనేది. వాళ్ళు ఎప్పుడైతే అలా mohan babu స్టేట్మెంట్ తీసుకుంటున్నాం, మనం స్టేట్మెంట్ తీసుకుంటున్నాం, నిన్ననే మాకు కంప్లైంట్ వచ్చింది, నిన్నటి వరకు కూడా వాళ్ళు ఒకసారి 100 ఫోన్ చేయడం తప్ప అఫీషియల్గా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు. ఫస్ట్ మనోజ్ కంప్లైంట్ ఇచ్చాడు, తర్వాత mohan babu వాట్సాప్ ద్వారా కంప్లైంట్ ఇచ్చాడు అని తెలుస్తుంది. ఇంతకీ మోహన్ బాబుకి మౌనిక మీద, మౌనికకి మనోజ్కి పుట్టిన బిడ్డ మీద ఎందుకు అంత కోపం? గత కొన్నాళ్ళుగా మనం వింటున్న వార్త ఏంటంటే మనోజ్ మౌనిక, భూమా మౌనికారెడ్డి, భూమా నాగిరెడ్డి వాళ్ళ కూతురు, భూమా అఖిలప్రియ వాళ్ళ చెల్లి, ఇప్పుడు ఆమె టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు భూమా అఖిలప్రియ, ఆమెను పెళ్లి చేసుకోవటం మోహన్ బాబుకి ఇష్టం లేదు. అదే మంచు విష్ణు రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడు కూతురుని చేసుకున్నారు. అంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో జగన్మోహన్ రెడ్డితోటి మోహన్ బాబుకి బంధుత్వం ఉంది. అందుకే ప్రజెంట్ టీడీపీలో ఉన్నటువంటి భూమా అఖిలప్రియ వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకోవటం మోహన్ బాబుకు నచ్చలేదా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకు నచ్చలేదు అంటానికి రీజన్ పెద్దగా మనకు బయట తెలియదు, వాళ్ళు ఓపెన్ అప్తే తప్ప. ఇదింటో పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉందా? కేవలం ఆస్తులు తగాదా మాత్రమేనా? ఆస్తులు తగాదే మాత్రమే నిన్నటిదాకా మనం భావించాం. కానీ ఇవాళ బయట మీడియా ముందుకు వచ్చి మనోజ్ చెప్తుంది ఏంటంటే, ఇక్కడ ఆస్తులు మాత్రమే లేవు, ఆస్తుల కోసం నేను కొట్టాడట్లేదు, నా భార్య పిల్లల్ని చంపే కుట్ర జరుగుతూ ఉంది, వాళ్ళ ప్రాణాల కోసం నేను నిలబడుతున్నాను అని చెప్పేసి మనోజ్ చెప్పడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇది మాత్రమే మనోజ్ ఇంకొన్ని విషయాలు కూడా చెప్తా ఉన్నాడు. విద్యానికేతన్ యూనివర్సిటీలో, అంటే mohan babu యూనివర్సిటీలో విద్యాలయాల్లో అక్రమాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి, పిల్లల మీద హెరాస్మెంట్ జరుగుతూ ఉంది, దాన్ని కూడా నేను తొందరలో బయట పెడతానని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఏం జరుగుతుంది? ఈ మధ్యనే మనం చూసాం, mohan babu విద్యా సంస్థల్లో విద్యార్థుల మీద బౌన్సర్లు పెట్టి దాడి చేపిస్తున్నారని. అక్కడ కూడా బౌన్సర్లు, పేరెంట్స్ కొంతమంది కేంద్ర విద్యాశాఖకి ఫిర్యాదు చేశారు. అసలు ఈ బౌన్సర్ల కల్చర్ ఏంటి? విద్యాలయాల్లో పిల్లల్ని కొట్టడానికి బౌన్సరు, కన్న పిల్లల్ని కొట్టడానికి బౌన్సర్లు, తను కన్న పిల్లల్ని కొట్టడానికి బౌన్సర్లు, స్కూల్లో చదువు చెప్పిన పిల్లల్ని కొట్టడానికి బౌన్సర్లా? ఏంటి బౌన్సర్లు? ఇది ప్రైవేట్ సైన్యమా? నీకేదన్నా ఆస్తి తగాదా ఉంది, సివిల్ కేసు, పోలీసు ఫిర్యాదు చేసుకోవచ్చు, కోర్టులో వేసుకోవచ్చు, అది తేల్చుకోవచ్చు. లేదు క్రిమినాలిటీ ఉంది, పోలీస్ స్టేషన్ పోలీసులు రక్షణ తీసుకోవచ్చు, గన్మెన్లు పెట్టుకోవచ్చు, అఫీషియల్గా పోలీసు గన్మెన్ కొంత డబ్బులు పెడితే ఇస్తారు, తీసుకోవచ్చు. లేదా పోలీసు రక్షణ అడగొచ్చు.
అంతేగాని ఈ బౌన్సర్లను పెట్టుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేయించుకొని కొట్టించుకొని ప్రాణాల మీదకి వచ్చే కల్చరు, అందరూ ఆ బౌన్సర్ల చేత ఆడవాళ్ళని కూడా కొట్టిస్తున్నారనేది మనం చెప్తున్న మాట కదా. మరి రేపు భూమా మౌనిక ఆడపిల్ల కదా, ఆడపిల్లని బౌన్సర్లతో కొట్టిస్తారా? ఇదేనా పెద్దరాయుడి పెద్దతనం, పెద్దరాయుడి పెద్దరికం? తనను తను పెద్ద సెలబ్రిటీగా చెప్పుకొని, లెజెండ్ పర్సనాలిటీగా చెప్పుకొని, అత్యంత క్రమశిక్షణ గల కుటుంబం అని చెప్పుకునేటువంటి mohan babu బౌన్సర్లను పెట్టి కన్న బిడ్డల్ని కోడల్ని ఏంటిది కొట్టిస్తారా? ఈ కొట్టించే కల్చర్ బంద్ కావాలి. ఇది బౌన్సర్లు అనేవాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేపించే పనికి పోలీసులు రంగంలో సిద్ధం చేస్తే బాగుంటుంది. అక్కడ వచ్చిన మీడియా వాళ్ళ మీద బౌన్సింగ్ అంటే రక్షణ కోసం పెట్టుకుంటే తప్పులేదు, వాళ్ళ ఇష్టం, డబ్బులున్నే పెట్టుకుంటారు, డబ్బులు ఉన్నవాళ్ళు కదా బౌన్సర్లు పెట్టుకుంటారు. కానీ ఆ బౌన్సర్ల చేత ఒకరి మీద ఒకరు దాడి చేయించుకోవడం మనం గత 2 రోజులుగా చూస్తున్నాం కాబట్టి నీ మాట అనాల్సి వస్తుంది. సహజంగా అయితే ఈ మాట అనాల్సిన అవసరం లేదు. ఎవరు బౌన్సర్లు పెట్టుకోవడం వాళ్ళ వ్యక్తిగత ఇష్టం, రక్షణ కావాలి వాళ్ళకి, బయట నుంచి దాడులు చేసే అవకాశం ఉంటుంది, సెలబ్రిటీ హోదా ఉంది కాబట్టి బౌన్సర్లు పెట్టుకున్నారనుకోవచ్చు. కానీ ఆ బౌన్సర్లు పెట్టుకుని చేస్తుంది ఏంది? ఈయన 30-40 మంది బౌన్సర్లు, ఆయన 30-40 మంది బౌన్సర్లు, కొట్టుకోండి గుద్దుకోండి. అక్కడ ఏదైనా జరిగితే ఆ కొట్టుకోవడంలో ఎవరైనా చనిపోతే ఆ చావుకి ఎవరు బాధ్యత వహిస్తారు? అది క్రిమినల్ యాక్టివిటీ కదా. బౌన్సర్లను పెట్టుకొని క్రిమినల్ యాక్టివిటీ చేసుకోకూడదు కదా. వ్యక్తిగత రక్షణ కోసం పోలీస్ పర్మిషన్ తోటి బౌన్సర్లను పెట్టుకుంటే అది వేరే విషయం. కానీ బౌన్సర్లను పెట్టుకొని క్రిమినల్ యాక్టివిటీకి పాల్పడితే, దాడులు చేస్తే, గొడవలు దిగితే, అక్కడ గొడవలే జరుగుతున్నాయి, క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుంది. mohan babu వ్యవసాయ క్షేత్రంలో జల్పల్లిలో క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుంది. అది అక్కడ ఎవరు తప్పు ఎవరు తప్పు పోలీసులు తేల్చాలి. కానీ mohan babu పెద్దరికానికి భిన్నంగా, తన సెలబ్రిటీ హోదాకి భిన్నంగా అక్కడ గొడవ నడుస్తుంది. అంతవరకు క్లియర్. నేను తప్పెవరిది ఒప్పెవరిది లోతులో పోయి చేయాలంటే ఆ కుటుంబం వివరాలన్నీ తెలవాలి. కానీ బౌన్సర్లను పెట్టి అక్కడ క్రిమినల్ యాక్టివిటీ నడుస్తుంది అన్నది మాత్రం పక్క. ఆ క్రిమినల్ యాక్టివిటీని పోలీసులు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, ఎందుకు కట్ చేయట్లేదు, ఎందుకు అక్కడ బౌన్సర్లను ఉండిస్తున్నారు అనేది పోలీసులు సమాధానం చెప్తీరాలి. అందరికీ విలువలు చెప్పి సినిమాకు లేటుగా వస్తారనే కారణం చేత జూనియర్ ఆర్టిస్టుల మీద, మిగతా వాళ్ళ మీద, నటీనటుల మీద దాడులు కూడా దిగుతారు mohan babu అని పేరు కదా. మరి అంత క్రమశిక్షణ ఉందనుకున్న mohan babu క్రమశిక్షణ పరిధి దాటి చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని వ్యక్తుల మీదకి దాడికి చేయటం చేపించటం ఎలా చెప్పుకోవాలి? ఇప్పుడు అసలు మనోజ్ కూడా ఇప్పుడు భూమా అఖిలప్రియతో కంప్లైంట్ ఇప్పిస్తే పరిస్థితి ఏంది? mohan babu పరిస్థితి ఏంది? మా మామ నన్ను కొట్టాడు, మా మామ నన్ను ఇబ్బంది పెట్టాడు అనేది కనుక ఆమె కంప్లైంట్ ఇస్తే mohan babu పరిస్థితి ఏంటి ఇప్పుడు? చూడాలి, ఈ కుటుంబ వివాదం ఎక్కడి దాకా పోయిద్ది ఏంటి అని చూడాలి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, జల్పల్లి సాక్షిగా ఒక క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుంది, దాడులు ప్రతి దాడులు జరుగుతున్నాయి, ఆస్తులు గొడవ రోడ్డు మీదకి వచ్చి కొట్టుకునేదాకా వచ్చింది, వ్యక్తిగత దాడులు భౌతిక దాడుల వరకు వచ్చింది. దీనికి కటాఫ్ చెప్పాల్సిన బాధ్యత మాత్రం పోలీసులది ఉంది. ఆ బాధ్యత పర్సనల్గా mohan babu గారు తీసుకోవాలి. సెలబ్రిటీ అని చెప్పుకుంటాడు, నీతులు చెప్తాడు, విలువలు చెప్తాడు, సమాజానికి ఏదో ఏదో చెప్తాడు. సమాజానికి చెప్పేది చార్రా స్వామి, నువ్వు నీతిగా ఉండు, నువ్వు కరెక్ట్గా ఉండు, చట్టాన్ని నువ్వు చేతుల్లో తీసుకునేది ఏంది? నీకు ఏదైనా ఇబ్బంది నీ కొడుకుతో ఉంటే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా నిన్న, అలా ఇవ్వు అంతే. ఈ దాడులు కొట్టాట్లు ఏంటి అది? ఎవరు చేసినా తప్పే అది.